క్రైస్తవ సమాజానికి ఒక గుడ్ న్యూస్ అనేటువంటిది ప్రభుత్వం చెప్పిందండి. దీనికి బదులుగా క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి మన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు గారికి thanks చెప్తున్నాం. ఏపీ స్టేట్ అధ్యక్షునిగా ఈ వార్తా కథనాన్ని బట్టి సంతోషిస్తూ వెంటనే మీకు దీన్ని తెలియపరిచే ప్రయత్నం నేను పోస్టు ద్వారా తెలియజేస్తున్నాను. విషయంలోకి వస్తే, క్రైస్తవుల శ్మశానాలకు స్థలాల సేకరణ చేపట్టాలి అన్నటువంటి టైటిల్తో ఒక వార్తా కథనం ప్రభుత్వం నుంచి వచ్చిందండి. క్రైస్తవులకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి మరో హామీ నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం ముందడుగు వేసింది అంటూ ఒక కథనం వ్రాయబడింది. ఇటీవల మైనారిటీ సంక్షేమ శాఖపై సీఎం చంద్రబాబు నిర్వహించినటువంటి సమీక్షలో క్రైస్తవుల శ్మశాన వాటికలు స్థలాలు గుర్తించాలని, క్రైస్తవ శ్మశాన వాటికలకు స్థలాలు గుర్తించాలని అధికారులను ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. ఈ మేరకు స్థలాల కేటాయింపునకు విధి విధానాలు ఖరారు చేయాలని మైనారిటీ సంక్షేమ శాఖ ఉన్నతాధికారులకు ప్రభుత్వం ఆదేశించింది. ఇది సారాంశం అండి. ఇది నిజంగానే చాలా సంతోషకరమైనటువంటి వార్తా కథనంగా మనం భావించాలి. సమాధి చేయబడటం గురించి Bible ఏం చెప్తుందంటే, ఒకడు 100 మంది పిల్లలను కని దీర్ఘాయుష్మంతుడై చిరకాలము జీవించినను అతడు సుఖానుభవము నెరుగకయు తగిన రీతిన సమాధి చేయబడకయు ఉండిన ఎడల వాని గతి కంటే పడిపోయిన పిండం యొక్క గతి మేలని నేను అనుకొనుచున్నాను. ప్రసంగి గ్రంథంలో 6వ అధ్యాయంలో 3వ వచనం ఈ రీతిగా చెప్పబడిందండి. తగిన రీతిగా సమాధి చేయబడకపోతే ఒక విధంగా అది అవమానకరమైన విషయంగా Bible భావిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఒకని జన్మదినము కంటే కూడా ఒకని మరణదినము మేలు అని Bible వ్రాసి ఉంటుంది. ఎందుకనంటే మరణం అని మనం అనుకుంటాం, కానీ దేవుని దృష్టి అది మరణం కాదు, అది పరలోక యాత్ర. లేదా ఒక పాపికి నిత్య నరక శిక్ష కోసం వెళ్ళాలి. లేదా ఒక మంచి వ్యక్తి అయితే మారుమనసు పొందితే యేసు ప్రభువును నమ్ముకుంటే ఆ వ్యక్తి నిత్య జీవంలోకి వెళతాడు. ఇది ఒక యాత్ర లాంటిదే తప్ప మానవ ఆత్మకు అంతిమం కాదు. భౌతిక దేహానికి అంతిమయాత్ర కావచ్చు, కానీ మానవ ఆత్మకు అంతిమయాత్ర కానే కాదు. ఇది Bible చెప్తుంది. సరిగా సమాధి చేయబడాలి అని Bible చెప్తుంది. సమాధులు దొడ్ల విషయమై, సమాధి తోటల విషయంలో, సమాధి దొడ్డి విషయంలో చాలా క్రైస్తవ సంఘాలు ఇబ్బందులు పడుతున్నాయి. చాలా గ్రామాల్లో, చాలా పట్టణాల్లో, చాలా ప్రాంతాల్లో ఎక్కడ పూడ్చిపెట్టాలో కూడా తెలియక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నటువంటి పరిస్థితి కొన్ని సంవత్సరాలుగా క్రైస్తవ సమాజాన్ని పట్టి పీడిస్తుంది. ఏమండో, ఈ విషయం మీద ఎన్నికలకు ముందే మన channel నుంచి ఒక వీడియో పోస్ట్ చేశాం. మీరు చూసారా? వీలైతే ఆ బిట్ కూడా ప్లే చేస్తాను, చూడండి. అన్యజనులకు ఇలాంటి నిరీక్షణ లేదండి. మనకైతే ఈ చక్కటి గొప్ప నిరీక్షణ, రక్షణ భాగ్యము యేసయ్య మనకిచ్చారు. ఒకని పుట్టుక దినము కంటే మరణ దినము మేలు అని Bible చెప్తుంది. పుట్టుక దినం కంటే శ్రేష్టమైన దినం ఏంటి? మరణ దినం. కానీ మనుషుడు ఇష్టపడంది ఏంటి? మరణ దినాన్ని. మనుషుడు ఇష్టపడేదేంటి? పుట్టుక దినాన్ని. ఏమండి, మరణ దినం మేలేంటి, శ్రేష్టమేంటి? సృష్టికర్త దగ్గర నివసించడానికి నువ్వు తరలిపోతున్నావు. అయితే తగిన రీతిగా సమాధి చేయబడాలి అంటే తగినటువంటి ప్లేస్ ఉండాలి. ఏమండి, చక్కగా మనశ్శాంతిగా ఆ వ్యక్తిని మనం సమాధి చేయాలి. అలజడి లేకుండా సంతోషంగా Bible ప్రకారంగా సమాధి కార్యక్రమము చక్కగా నిర్వహించాలి. నిర్వహించాలంటే ఏం కావాలండి? ఖచ్చితంగా సరైన స్థలం కావాలి. ఏమండి, బంధుమిత్రులకు ఆదరణ కలిగేటట్లుగా ప్రశాంతంగా తగిన రీతిగా పాటలు పాడుకుంటూ తీసుకెళ్ళాలి, పూలు జల్లుకుంటూ తీసుకెళ్ళాలి. ఏమండి, ఒకవేళ దుఃఖం హృదయంలో ఉన్న అందరూ కలిసి ఏకంగా ఆ వ్యక్తిని మోసుకొని తీసుకొని వెళ్ళి సమాధి తగిన రీతిగా చేస్తాం.
ఇక్కడేనండి, ఇక్కడేనండి, ఎక్కడెక్కడే ఇంకా ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఎక్కడెక్కడ వేసేయండి. అయ్యగారు ముందు
ఓపెన్ లేదు Telugu.
ఇది స్నానం చేయించేటప్పుడు సోపు తెచ్చాము, అదేమో వాడలేదు.
ఆడ తీయాల్సింది.
ఎందుకంటే తెచ్చి మామూలు సోపు తెస్తాను.
కాదు, ఇటుగా వాడతారు కానీ ఇక్కడ తీడిస్తే సరిపోయేది. మళ్ళీ అటు తెచ్చాలి
రోజు వాటర్ జల్లేసే పైన దీని మీద జల్లే, ఏం కాదు.
ఈ మధ్య కాలంలో ఒక కొత్త సమస్య ఉత్పన్నమవుతా వస్తుందండి. ఇది అక్కడక్కడ అక్కడక్కడ కనబడుతుంది. నా భయం ఏంటంటే రాను రాను ఇది మరింత బలం పుంజుకొని వికృతమైన రూపాన్ని దాల్చి అనేక మంది క్రైస్తవులకు ఆటంకంగా అడ్డుబండగా తయారవుతుందేమో ఈ సమస్య అని నేను భయపడుతూ ముందుగానే ఈ అంశాన్ని మీ దగ్గరకు తెస్తూ మిమ్మల్ని మేలుకొలుపుతున్నాను. క్రైస్తవ సమాజాన్ని చాలా జాగ్రత్తగా, చాలా ఇంపార్టెంట్ విషయం, చాలా జాగ్రత్తగా వినండి. క్రైస్తవులందరూ ముఖ్యంగా ఈ వీడియో ఖచ్చితంగా పూర్తి వీడియో చూడండి. ఒక్క పదం కూడా మీరు మిస్ అవ్వకుండా ఈ మాటలు వినండి. అవసరం. ఈ వీడియోని ఇతరులకు share చేయండి. ఏంటండి ఇది? ఆ సమస్య వచ్చినప్పుడే మనకు అర్థమవుతుందండి. ఆ తర్వాత దీన్ని మనం చాలామంది పట్టించుకోవట్లేదు. ఏంటది? ఇప్పుడు సాధారణంగా క్రైస్తవులు గనక క్రైస్తవులు తమ సమాధి స్థలాన్ని వారు వినియోగించుకుంటారు, అక్కడ పూడ్చిపెట్టుకుంటారు. వారి అవసరతను బట్టో లేకపోతే వారి శక్తి సామర్థ్యాన్ని బట్టో అక్కడ ఏదైనా సమాధి కట్టుకోవడం జరుగుతుంది. హైందవుల్లో నుంచి కానీ ముస్లిముల్లో నుంచి కానీ ఇంకా మరి ఏ విధానంలో నుంచి అయినా క్రైస్తవ్యంలోకి వచ్చి వారే చర్చీలు కట్టుకొని, ఏమండి ఫర్ సపోజ్ ఇప్పుడు రెడ్డిస్ ఉన్నారనుకోండి, వారు మారు మనసు పొందిన వారు వారు ఒక చర్చిని కట్టుకొని రన్ చేస్తారు. లేదు చౌదరీస్ ఉన్నారనుకోండి, వారే ఒక చర్చిని కట్టుకొని రన్ చేసుకుంటున్నారు. అన్యజనులైనటువంటి వారు, రక్షించబడినటువంటి వారు, కన్వర్టెడ్ పీపుల్, మీకు అర్థం కావాలంటే వీళ్ళు చర్చీలు కట్టుకుని రన్ చేసుకుంటున్నారు. ఈ చర్చిలు ఎవరుంటారండి? ఒక క్రైస్తవులు ఉండరండి. యేసు ప్రభువును అంగీకరించే అన్య మతస్థులైనటువంటి వారు యేసు ప్రభువును అంగీకరించి రక్షణ మార్గంలోకి వచ్చి యేసు మార్గంలోకి వచ్చినటువంటి వారు. మరి వీళ్ళు ఎక్కడ సమాధి చేయాలండి? వీళ్ళు ఆచరించే పద్ధతి ఏమన్నా యేసు ప్రభు వారి విధానం, అంటే క్రైస్తవ విధానం. మరి అక్కడ క్రైస్తవులు రాణిస్తారా? వాళ్ళకే చోటు చాలట్లేదని ఇబ్బంది పడుతున్నారు. మరి హిందువులు రాణిస్తారా? అబ్బేబే మేము రానివ్వండి, ఎందుకంటే మీరు క్రైస్తవ పద్ధతిలో కదా మీరు జీవిస్తుంది, ఎట్లా క్రైస్తవ పద్ధతిలో ఇక్కడ తీసుకొచ్చి పెడతారు అనే పరిస్థితి. ఇక సేమ్ ముస్లింలు ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా క్రైస్తవులు అక్కడ రానివ్వరు కదా, అట్లా క్రైస్తవులు తీసుకెళ్ళలేరు కదా. ఇది ఒక పెద్ద సమస్య.
చాలామంది సరే ఇప్పుడు మాలపల్లిలో, మాదిగపల్లిలో క్రైస్తవుల కోసం సమాధులు కేటాయిస్తున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు ఈ మధ్య హిందూ సమాజాల్లో కూడా చర్చీలు కట్టుకొని చౌదరీస్గా చర్చీలు, రెడ్డీస్గా చర్చీలు, లేకపోతే మిక్స్డ్గా చర్చీలు, ఏమండి రకరకాల చర్చీలు అన్ని జనులు కూడా కట్టుకుంటున్నారు. మరి వీళ్ళని ఎక్కడ సమాధి చేయాలి? ఇప్పుడు మాలపల్లి వాళ్ళు వాళ్ళు రానివ్వరు, మాదిగపల్లి వాళ్ళు వాళ్ళని పూడ్చిపెట్టుకుంటున్నారు. సరే, నిన్న మొన్నటి దాకంటే ఊళ్ళోనే అందరూ సహృదయంతో ఉంటున్నారు కాబట్టి హిందూ శ్మశాన వాటికల్లోనే మరి మారు మనసు పొందిన క్రైస్తవులను కూడా తీసుకువెళ్ళి పూడ్చిపెట్టడం జరిగిందండి. ఇకపైన రాను రాను ఏమవుతుంది, వాళ్ళు కూడా వద్దొద్దు క్రైస్తవ పద్ధతిలో మా శ్మశాన వాటికలు ఎలా చేస్తారు అనే పరిస్థితులు వచ్చేసాయి. మరి వీరి సంగతి ఏంటి అన్నది ఇక్కడ ప్రశ్న. దీనికి అందరూ స్పందించండి. దీని మీద స్పందించి సరైన comment, మీ అభిప్రాయం రాయండి. ఇది పెద్ద సమస్య. సరే, దీన్ని ఎలా ఉంచితే సరే ఎలాగోలానండి ఆ క్రైస్తవుల సంబంధితమైనటువంటి వాటికలోకి తీసుకెళ్ళి ఏదో చేద్దామనంటే అక్కడ ఖాళీ లేని పరిస్థితి, వాళ్ళకే ఖాళీ లేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా సమాధి తోట అనేటువంటిది కావాలి. సమాధులు దొడ్డి అనేటువంటిది ప్రతి గ్రామానికి, ప్రతి ప్రాంతానికి, చర్చీలు ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో కావాలి అని మేము కోరుతున్నామండి. సో కనుక దీని మీద ప్రభుత్వం స్పందించడం చాలా సంతోషంగా ఉంది. మేము ఈ విషయంలో ఛానల్గా పోరాటం చేస్తూ ఉన్నాం, శాంతియుతంగా వీడియోల ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం. మా ఇబ్బందిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. సో కనుక ఈ రీతిన మన ఇబ్బందుల్ని ప్రభుత్వం గుర్తించి గమనించి మరొక వారు మంచి నిర్ణయం తీసుకున్నారని మేము భావిస్తున్నామండి. సో ఇది క్రైస్తవ సమాజానికి నిజంగానే సంతోషకరమైనటువంటి వార్తా కథనమే, ఇందులో ఎలాంటి సందేహం లేదు. అయితే త్వరగా సర్వే జరిపి మరి దాని యొక్క విధి విధానాలను ఖరారు చేసి త్వరగా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తే ఖచ్చితంగా మరి క్రైస్తవ సమాజానికి ప్రభుత్వం ఖచ్చితంగా మంచి చేసినట్టే, క్రైస్తవ సమాజం కూడా ప్రభుత్వానికి రుణపడి ఉంటుంది అని నేను క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి మరి తెలియచేయడం జరుగుతూ ఉందండి. సో మంచిది. మనకి పార్టీలు ముఖ్యం కాదండి, పదవులు ముఖ్యం కాదండి, మనకి యేసు ప్రభు వారే ముఖ్యం, పరలోక రాజ్య సువార్తే మనకు ముఖ్యం. కనుక చంద్రబాబు గారు ప్రభు ఏర్పాటు చేశారు కనుక వారిని మనం గౌరవిస్తూ వారికి లోబడి జీవిద్దాం. ఒకవేళ జగన్ గారు ప్రభుత్వం దేవుడిస్తే ఆయన సీఎం అయితే ఆయన గౌరవిస్తూ ఆయనకు లోబడి జీవిద్దాం. లేదు ఇంకొక పార్టీ, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ అయినా కావచ్చు, ఎవరిని దేవుడు కూర్చోబెడితే సింహాసనం మీద వారే కూర్చుంటారు అన్నది మన నమ్మకం. ఖచ్చితంగా వారికి మనం లోబడి జీవించాలని మనకు Bible బోధిస్తుంది. సో కనుక వ్యక్తిగతంగా అభిప్రాయాలు, అభిమానాలు వేరుగా ఉండొచ్చు. కానీ ప్రభుత్వ పరంగా ఈనాడు ఏపీ స్టేట్ని పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వానికి మనం ఖచ్చితంగా బద్ధులమై చక్కగా మన వంతు కృషి, మన వంతు ప్రార్థనలు అధికారుల కోసం, ఎమ్మెల్యేల కోసం, ఎంపీల కోసం, సీఎం గారి కోసం, ప్రతిపక్షాల వారి వారి కోసం, అందరి కోసం, అధికారుల కోసం మనం ప్రార్థనలు చేద్దాం. ఓకేనా? Thank you అండి. వన్స్ అగైన్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా నేను thanks మరొకసారి తెలియజేసుకుంటున్నాను. త్వరితంగా ఈ కార్యక్రమాలు చేపట్టి క్రైస్తవ సమాజానికి మేలు చేయాల్సిందిగా మరొకసారి విన్నవించుకుంటున్నాను. God bless you all. Thank you.